రిషి లంచ్ చేసిన తర్వాత కాలేజ్కి వెళ్తాడు కదా, కాలేజ్లో వర్క్ చూసుకుంటూ ఉంటాడు. జగతి మహేంద్ర కూడా ఎవరి క్యాబిన్లో వాళ్ళు ఉండి వర్క్ చూసుకుంటూ ఉంటారు. జగతి ఫైల్ చెక్ చేస్తూ, రిషి వచ్చాడా రాలేదా, బ్యాంకుకి వెళ్ళాడు, బ్యాంకుకి వెళ్ళి వచ్చాడా రాలేదో నేను ఫోన్ చేయనే లేదే అని ఫోన్ చేస్తుంది రిషికి. నాన్న రిషి ఎక్కడున్నావు, బ్యాంకుకి వెళ్ళావు కదా, బ్యాంకు పని అయిపోయిందా, వచ్చావా, లంచ్ చేసావా అని అంటుంది జగతి. రిషి నవ్వుతూ, అమ్మా నేను కాలేజ్లోనే ఉన్నాను, వచ్చి చాలాసేపు అయ్యింది, లంచ్ కూడా చేశాను అని అంటాడు రిషి. అదేంటి నాన్న లంచ్ టైంకి మా దగ్గరికి రాలేదు, బయట చేసేసావా అని అంటుంది జగతి. లేదమ్మా ఇంటికి వెళ్ళాను, వసుతో కలిసి లంచ్ చేశాను అని అంటాడు రిషి. అవునా ఇంటికి వెళ్ళొచ్చావా అని అంటుంది జగతి. అవునమ్మా బ్యాంక్ పని అయిపోయిన తర్వాత టైం ఉంది కదా, లంచ్ టైం అయింది కదా అని ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వచ్చేసాను అని అంటాడు రిషి. వసు ఎలా ఉంది అంటే మార్నింగ్ నీ పైన అలిగింది కదా కాలేజ్కి వస్తాను అని, తను బాగానే ఉందా, కూల్ అయిందా అని అంటుంది జగతి. రిషి నవ్వుతూ, ప్రస్తుతానికి సెట్ అయిపోయిందమ్మా, కానీ నీ కోడలికి రివెంజ్ని దాచే అలవాటు ఉంది కదా, పోస్ట్ పోన్ చేసి రివెంజ్ ఎప్పుడు తీర్చుకుంటుందో చెప్పలేము అని అంటాడు రిషి. జగతి నవ్వుతుంది. సర్లే నాన్న నేనుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది జగతి నవ్వుకుంటూ. రిషి కూడా నవ్వుకుంటూ, పొగరు నా పొగరు, ఈ రివెంజ్ల్ని దాయడమేంటో అని వసుని తలుచుకుని నవ్వుకుంటూ ఉంటాడు రిషి. అంతలో వసు రిషికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇలా తలుచుకున్నానో లేదో అప్పుడే ఫోన్ చేస్తుంది పొగరు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రిషి. చెప్పు వసు అని అంటాడు రిషి. ఏం చెప్పాలి అని అంటుంది వసు. అదే ఫోన్ చేసావు కదా ఏంటో చెప్పు అని అంటాడు రిషి. అంటే ఏమైనా చెప్తేనే ఫోన్ చేయాలా, లేకపోతే ఫోన్ చేయకూడదా అని అంటుంది వసు. అది కాదు అని అంటాడు రిషి. ఏది కాదు అని అంటుంది వసు. వినయ్ ఏం చేస్తున్నాడు అని అంటాడు రిషి. వాడు భోజనం చేసి మళ్ళీ పడుకున్నాడు అని అంటుంది వసు. టూ డేస్ జర్నీ చేసి వచ్చాడు కదా, బాగా అలసిపోయినట్టున్నాడు, పాపం పడుకోనివ్వలే అని అంటాడు రిషి. నేను కూడా అదే చేశాను అని అంటుంది వసు. నాకు అర్థమైందిలే, నీకు బోరింగ్గా అనిపిస్తుంది, నాతో గొడవ పడాలని ఫోన్ చేసావు అంతే కదా అని అంటాడు రిషి నవ్వుతూ. అంత బాగా అర్థం చేసుకున్నాక ఇంకేం చెప్తాను అని అంటుంది వసు కూడా నవ్వుతూ. ఇందాక లంచ్కి వచ్చినప్పుడే కదా గొడవ పడ్డావు, మళ్ళీ ఇప్పుడు కూడా ఫోన్లో గొడవ పడాలా అని అంటాడు రిషి.
గొడవ పడడానికి టైంతో సంబంధం లేదు అని అంటుంది వసు నవ్వుతూ. ఇంకేంటి వస్తారా మేడం గారు, బేబీస్ ఏమంటున్నారు అని అంటాడు రిషి. డాడీ కావాలి అంటున్నారు అని అంటుంది వసు. అవునా, డాడీ ఆఫీస్కి వెళ్ళారు, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తారు అని చెప్పు అని అంటాడు రిషి. నేను చెప్పను, అదేదో మీరే చెప్పుకోండి అని అంటుంది వసు. ఏ అలా అంటే ఎలా, చెప్పాలి కదా అని అంటాడు రిషి. నేను చెప్తే వినరంట, మీరు చెప్తేనే వింటారంట, అందుకే మిమ్మల్ని చెప్పమంటున్నాను, మీరే చెప్పుకోండి, నాకెందుకు బాబు అని అంటుంది వసు. సర్లే ఫోను వాళ్ళకే ఇవ్వు, వాళ్ళతోనే మాట్లాడతాను అని అంటాడు రిషి. ఇస్తున్నాను మాట్లాడండి అని వసు పొట్టపైన పెట్టుకుంటుంది ఫోన్ని. హలో బంగారాలు, మమ్మీని ఇబ్బంది పెట్టకండి, కామ్గా సైలెంట్గా ఆడుకోండి, ఆడుకున్నాక కొంతసేపు బొజ్జండి, ఈలోపు నేను వచ్చేస్తాను అని అంటాడు రిషి ఫోన్లో చెప్తూ. రిషి మాటలు వినగానే లోపల నుండి ఇద్దరు కూడా వసుని ఒక్క తన్ను తన్నుతారు. వసు ఫోన్ తీసుకుని, హలో మాస్టారు, కామ్గా ఆడుకోరంట, తన్నుతున్నారు మీ మాటలు వినగానే అని అంటుంది వసు. రిషి పక్కపక్క నవ్వుతూ, అవునా, మమ్మీని బాగా తన్నండి నాన్న అని అంటాడు. వసు పొట్టపైన చేయి పట్టుకుని, మీ డాడ్ మాటలు విని మీరు నన్ను తన్నారనుకో, నేను మిమ్మల్ని బయటకు వచ్చిన తర్వాత తన్నుతాను అని అంటుంది. వసు మాటలకి ఇద్దరూ కూడా కామైపోయి సైలెంట్గా ఉంటారు. సార్, తన్నేవాళ్ళు కామైపోయారు సార్, తన్నడం లేదు, సైలెంట్ అయిపోయారు అని అంటుంది ఆశ్చర్యంగా. అవునా, అంటే లోపలున్నప్పుడే వాళ్ళని భలే కంట్రోల్లో పెట్టావే నీ మాట వినేటట్టు అని అంటాడు రిషి నవ్వుతూ. అమ్మంటే ఆ మాత్రం భయం ఉండాలిలేండి అని అంటుంది వసు. ఇప్పటి నుండే వాళ్ళని బెదిరించి లైన్లో పెట్టేస్తున్నావన్నమాట అని అంటాడు రిషి నవ్వుతూ. బిజీగా ఉన్నారా, డిస్టర్బ్ చేశానా, ఫోన్ పెట్టేనా మరి అని అంటుంది వసు. బిజీ ఏం లేదు, ఇప్పుడే వర్క్ ఫినిష్ అయింది, అంతలో నువ్వు ఫోన్ చేసావు, పర్వాలేదు మాట్లాడు అని అంటాడు రిషి. నేను కూడా కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను, మీరు వర్క్ చూసుకుని త్వరగా వచ్చేయండి అని అంటుంది వసు. సరే జాగ్రత్త, నేను త్వరగా వచ్చేస్తానులే అని అంటాడు రిషి. వసు కొంతసేపు రెస్ట్ తీసుకుందామని తన రూమ్లోకి వెళ్తుంది. అలా సాయంత్రం అయిపోతుంది. వసు హాల్లోకి వచ్చి కూర్చుంటుంది కొంతసేపు. ఇంకా కాఫీ తాగాలనిపించి కిచెన్లోకి వచ్చి కాఫీ పెడుతూ ఉంటుంది. అంతలో వినయ్ కూడా వస్తాడు. సారీ అక్క, నీకు కంపెనీ ఇవ్వకుండా వెళ్ళి పడుకున్నాను, బాగా నిద్ర వచ్చేసింది అని అంటాడు. పర్వాలేదులేరా, టూ డేస్ జర్నీ చేసి వచ్చావు కదా, ఆ మాత్రం అలసట ఉంటుందిలే అని అంటుంది వసు. అవునక్క, అది బస్సులో జర్నీ కదక్క, పడుకోవడానికి ఫ్రీగా ఉండదు కదా.
అందుకే కొంచెం అలసటగా బద్ధకంగా అనిపించి మళ్ళీ పడుకున్నానక్క అని అంటాడు వినయ్. సర్లేరా, కాఫీ తాగుతావా అని అంటుంది వసు. తాగుతానక్క అని అంటాడు వినయ్. ఇద్దరికి కూడా కాఫీ కలుపుతుంది. ఇద్దరు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు. అక్క, ఆఫ్టర్నూన్ బాగా బోరింగ్గా అనిపించిందా, ఒక్కదానివే ఉన్నా కదా అని అంటాడు వినయ్. లేదులేరా, మీ బావగారికి ఫోన్ చేశాను, ఫోన్ చేసి కొంతసేపు మాట్లాడాను, తర్వాత నేను కూడా వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను అని అంటుంది వసు. అవునా, అయితే పర్వాలేదక్క, బావగారితో మాట్లాడి టైంపాస్ చేసావన్నమాట అని అంటాడు వినయ్. వసు నవ్వుతుంది. అవును, మాధవి అక్క ఫోన్ చేసిందిరా, నిన్ను చూడాలనుందంట, ఒకసారి ఇంటికి రమ్మంది. రేపు కాలేజ్కి వెళ్ళేటప్పుడు నువ్వు మాధవి అక్కని కలిసి వెళ్ళరా అని అంటుంది వసు. సరే అక్క, రేపు కలిసే వెళ్తాను అక్కని అని అంటాడు వినయ్. టూర్ నుంచి వచ్చాక నాన్నకు ఫోన్ చేసావారా అని అంటుంది వసు. లేదక్క, చేయలేదు, నాకు పడుకోవడమే సరిపోయింది, ఇంకెప్పుడు చేశానక్క, నీకు చేయలేదా నాన్న అని అంటాడు వినయ్. నాకు చేశార్రా, నాకు చేశారు కాబట్టి నేను అడుగుతున్నాను. వినయ్ వచ్చేసాడు నాన్న టూర్ నుంచి అంటే నాకు ఫోన్ కూడా చేయలేదమ్మా అనేసి అన్నారు. అందుకే నాన్నకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడరా, అలా మాట్లాడకుండా ఉంటే ఎలా అని అంటుంది వసు. అక్క వస్తున్నాము అని బయలుదేరినప్పుడు ఫోన్ చేసి చెప్పానక్క, వచ్చిన తర్వాత ఫోన్ చేయలేదు, నాకు నిద్రపోవడమే సరిపోయింది, చేస్తానక్క అని అంటాడు వినయ్. కాఫీ తాగిన తర్వాత నాన్నకు ఫోన్ చేసి మాట్లాడు అని అంటుంది వసు. సరే అక్క అని అంటాడు వినయ్. అలా కబుర్లు చెప్పుకుంటూ అక్క తమ్ముళ్ళిద్దరూ కాఫీ తాగుతూ ఉంటారు. జగతి మహేంద్ర కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు రిషి కోసం. అంతలో రిషి కూడా కార్ దగ్గరికి వస్తాడు. నాన్న రిషి, ఇంటికే వస్తున్నావా, ఏదైనా పనుందా అని అంటాడు మహేంద్ర. ఇంటికే డాడ్ అని అంటాడు రిషి. బ్యాంక్ వెళ్ళావు కదా, ఏమైంది, ఏదైనా లోన్ అప్లై చేసావా అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను అని అంటాడు రిషి. సరే నాన్న అని జగతి మహేంద్ర ఒక కారులో, రిషి తన కారులో ఇంటికి బయలుదేరతారు. కారులో వచ్చేటప్పుడు జగతి, రిషి బ్యాంక్కి ఎందుకు వెళ్ళినట్టు నాకు అర్థం కావట్లేదు, లోన్ కోసం కాదు అన్నాడు, మరి దేనికి వెళ్ళుండొచ్చు, ఏదైనా గెస్ చేయగలవా నువ్వు? అంటే నీ కొడుకు ఆలోచనలు నీ ఆలోచనలు ఒకలానే ఉంటాయి కదా, అందుకే అడుగుతున్నాను అని అంటాడు మహేంద్ర. నాకు కూడా తెలియదు మహేంద్ర, రిషి బ్యాంకుకి ఎందుకు వెళ్ళాడో గెస్ చేయలేకపోతున్నాను మహేంద్ర అని అంటుంది జగతి. ఎందుకు వెళ్ళాడో అర్థం కావట్లేదే అని అంటాడు మహేంద్ర. ఇంటికి వెళ్ళాక చెప్తాను అన్నాడు కదా మహేంద్ర, దాని గురించి ఎందుకు ఆలోచించడం అని అంటుంది జగతి. అంటే ఒక ఐడియా ఉంటే బాగుంటుంది కదా, ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నా అని అంటాడు మహేంద్ర. నా కొడుకు చేసే పనులు నువ్వు గెస్ చేయలేవులే మహేంద్ర అని నవ్వుతుంది జగతి. అవునవును గెస్ చేయలేను అని మహేంద్ర కూడా డ్రైవ్ చేస్తూ నవ్వుతూ ఉంటాడు. అలా మాట్లాడుకుంటూ జగతి మహేంద్ర ఇంటికి వచ్చేస్తారు.
జగతి మహేంద్ర లోపలికి వచ్చి చూసేసరికి రిషి హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటాడు. జగతి మహేంద్ర ఇద్దరు ఒకరు ముఖాలు ఒకరు చూసుకుని రిషి దగ్గరికి వస్తారు. హే రిషి, మాకన్నా ముందు ఎలా వచ్చేసావు అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, నా కొడుకేమైనా నీలా స్లోగా డ్రైవ్ చేస్తాడు అనుకున్నావా? తాబేలుకి మన కారుకి పోటీ పెడితే తాబేలే ముందెళ్తుంది మహేంద్ర, మన కారే లేట్ వస్తుంది అని అంటుంది జగతి నవ్వుతూ. హే జగతి, నా డ్రైవింగ్ని నువ్వు అవమానిస్తున్నావు అని అంటాడు మహేంద్ర. అవమానించడం కాదు మహేంద్ర, నిజం చెప్తున్నాను అని నవ్వుతూ ఉంటుంది జగతి. డాడ్, అదేం లేదులే, మీరు మాట్లాడుకుంటూ స్లోగా వచ్చుంటారు, నేను త్వరగా వచ్చేసాను అంతే అని అంటాడు రిషి కాఫీ తాగుతూ. అంతలో వసు జగతి మహేంద్రలకు కూడా కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అదేంటమ్మా, మేము రాకముందే ప్రిపేర్ చేసేసావా అని అంటాడు మహేంద్ర. మీరు వస్తున్నారని సార్ చెప్పారు, అందుకే మీరు వచ్చేసరికి రెడీ చేసి తీసుకొచ్చేసాను అని అంటుంది వసు. వసు, నీకెందుకు ఈ కష్టం, నేను ప్రిపేర్ చేస్తాను కదా అని అంటుంది జగతి కాఫీ తీసుకుంటూ. పర్వాలేదులే అత్తయ్య, కాఫీ కలపడం కూడా పెద్ద పనేనా అని అంటుంది వసు నవ్వుతూ. ఇంకా మహేంద్ర కూడా కాఫీ తీసుకుంటూ చాలా thanks అమ్మా అని అంటాడు. మావయ్య, thanks చెప్పాలా కాఫీ ఇస్తే అని అంటుంది వసు నవ్వుతూ. అది కాదమ్మా, నువ్వు ఇలా ప్రెగ్నెంట్తో కూడా ఉండి ఇలా మాకు కాఫీ తీసుకొస్తే చెప్పాలి కదా అని అంటాడు మహేంద్ర. జగతి మహేంద్ర రిషి కాఫీ తాగుతూ ఉంటారు. వినయ్ వాళ్ళ టూర్లో జరిగిన విశేషాలన్నిటినీ చెప్తూ సందడి చేస్తూ ఉంటాడు. వసు రిషి పక్కనే కూర్చుని ఉంటుంది. వినయ్ చెప్పే సంగతులన్నిటినీ శ్రద్ధగా వింటూ వినయ్ చెప్పే జోక్స్కి నవ్వుతూ ఉంటారు. అలా చల్లని సాయంత్రం జాలీగా గడిచిపోతుంది. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.